అబ్బాయా అమ్మాయా?
ఫ్రెండ్ అన్నాడు డాక్టర్.
ఇట్రా. ఫ్రెండ్ అంటే ఈమెనేనా? సో వాడు పోరడు ఆ అమ్మాయిని వేసుకొని రోడ్డు మీద నించుండు అంటే ఎంత పెద్ద రిస్క్ షాట్ అది. వెళ్ళిపోదామా దగ్గరికి, ఇలా దూరం పెడదామా?
నాకేం
ఫస్ట్ చూద్దాం దూరం నుంచి, అంతే కదా అర్థమవుతుంది.
ఫస్ట్ దూరం నుంచి చూద్దాం.
ఇగో ఇగో చూపి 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 ఆడు చూపి, అగో పోరి, అగో కనబడుతుంది అమ్మాయి.
చూపి చూపి చూపి.
ఓ స్పీడ్ కూడా ఓ వాడు తలకే కొట్టుకుంటాడు.
వాడు ఆ మాటల్లో మాటల్లో ఉంటాడు.
సరదాగా ముచ్చట అవుతుంది నాకు వాళ్ళిద్దరిని చూస్తుంటే.
ఏం ముచ్చటైతుంది?
ఇట్లాకెళ్ళి చూసుకొని ఇంకెళ్ళి అరవకరా, వీడియో తిప్పేసి తిప్పేసి
విండో విండో తీస్తాడేంది? జల్దిరా ఇట్రా ఇట్రా.
నువ్వేంది ఈ కొంపైంది?
కాదు ఇది ఇడే Ravan గారి Ravan ఏడికి?
బయటకు పోయిండు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి.
ఎవరు ఫ్రెండు?
చెప్పలే
ఏ ఫ్రెండు?
నాకేమేరుక ఫ్రెండ్ అంటే
అమ్మాయా అబ్బాయా?
అబ్బాయి అంట. అబ్బాయా అమ్మాయా?
ఫ్రెండ్ అన్నాడు డాక్టర్.
ఇట్రా. ఫ్రెండ్ అంటే ఈమెనేనా? ఇగో ఫోటోలు, ఇగో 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 మనోడు పంపిండు. ఈడు ఉంటాడు సుందీప్, సుందీప్ అని.
ఎవరు?
ఒక నిమిషం, వాయిస్ కూడా ఏమో పంపినావు.
బ్రో మనోడు Ravan ఇక్కడ నించున్నాడు వేరే అమ్మాయితో. మనోడు చాలా బాధగా ఉన్నాడు, ఏడుస్తున్నాడు. ఎందుకో ఏమైందో మరి.
రే ఫ్రెండ్ అన్నాడు రా నాతో. ఫ్రెండ్ అని కలిసి పోయిండు. అయితే ఏమైంది? మన కలవ మాకు.
సరే ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు మనం ఫోన్ చేస్తావు.
ఎందుకు చేస్తున్నావు రా? పోదాం పాపం,
ఆవు వాడు అమ్మాయి అమ్మాయితో రోడ్డు మీద నించుంటే ఈ జనరేషన్లో ఏమవుతున్నాయి ఏంది స్టోరీలు?
హైదరాబాద్ కదా, ఏమవుతుంది?
ఇప్పుడు ఫోన్ ఎత్తుతలేడండి. పో పోదామా లొకేషన్ కాడికి? ఫోన్ ఎత్తుతలేడా?
పెట్టిన లొకేషన్.
ఇప్పుడు Ravan గానికి ఏం ఫోన్ చేయక, Ravan గానికి ఏం ఫోన్ చేయక, నేను డైరెక్ట్ ఆడికి వెళ్ళాక చూద్దాం సినిమా ఎట్లుంటో.
ఫోన్ లేస్తలే.
పట్టుకో నా ఐఫోన్, నా ఐఫోన్ ఐఫోన్ నా వెళ్దాం.
ఎందుకు ఇది పెట్టావు కెమెరా? రే మాట్లాడదాం కెమెరా గేమ్ నేను వాడేం చేయడు నాకు తెలుసు.
ఏంది?
ఆ ఫ్రెండ్ అని ఫ్రెండ్ అని చెప్పిపోయిండు. అందరూ ఇలా పో అయిపోయింది మేము మాకు
అరే మనం ఎట్లా వచ్చింది?
వాడికి ఉండదు పర్సనల్ లైఫ్, మనకి ఎందుకు?
ఒక నిమిషం ఒక నిమిషం. ఏంది అరే తల్లి, నేను మా అయ్యో అని పర్సనల్ లైఫ్ దగ్గర పోతున్నావు నువ్వు చూడు, నేను ఏం అంటలే అని.
వాడికి ఉండదు వాడి పర్సనల్ లైఫ్.
ఇది
లక్ వెనకేసుకొస్తుంది.
అక్కలే రే ఇగో ఒకటి చెప్పాలా, ఇప్పుడు రేపటి దినం మమ్మల్ని బయట నుంచి, మొన్న సుమ్మి బయట రోడ్డు మీద నుంచి ఏమైంది తమాషా? ఆ సరే నేను వాడి మీద వాడి మీద ఒక ఇద్దరు ముగ్గురు పడతారు, ఎవడో ఒకళ్ళు మొగోళ్ళు, ఆ తీట వాళ్ళు ఉంటారు, ఆ మంచిది మంచోళ్ళు ఉన్నారు ఈ జనరేషన్ లా.
నైట్ కాదు కదా బేబీ, అందరు ఉన్నారు కదా. ఏమో కనుక్కుందాం, మాకు మనం తప్పు పట్టలేము. నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు ఊకే?
అమ్మ మన మనం మనం మంచి దారిలో పోయినా కానీ దొంగ నా కొడుకులు అరే పూకా గీకా అని మాట్లాడేస్తారు ఈ మధ్య జనరేషన్. సో వాడు పోరడు ఆ అమ్మాయిని వేసుకొని రోడ్డు మీద నించుండు అంటే ఎంత పెద్ద రిస్క్ షాట్ అది. నేను ఈడ వాని తప్పేం అంటలేను, నించోడం ఎందుకు ఇట్లా ఆఫీస్కి వచ్చి పట్టుకొచ్చి.
ఏమో ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే
అవునే ఫ్రెండ్ అయినా అని మరి ఇక మాట్లాడుతాను, నువ్వు కట్టే చూడు, అబ్జర్వ్ చేయడం.
ఫ్యామిలీ మెంబర్ అయ్యొచ్చు.
బ్యాగ్ కూడా ఉంది, బ్యాగ్ కూడా ఉంది, బ్యాగ్ ఉంది ఎర్రిదానా చూడ చక్క
బ్యాగ్ ఉందా?
ఆ పిల్లదా?
ఎవరితో మనకేం తెలుసు మరి.
నేను చూడలే,
ఆడ బ్యాగ్ వేసుకుని పోతాడా బయటికి? బ్యాగ్ వేసుకుని పోయినా.
ఏమో నేను చూడలేరా బాబు, చెప్పైతే చెప్పిండు.
సో గైస్ మనం లొకేషన్కి అయితే వచ్చేసినాం, జస్ట్ నైన్ హండ్రెడ్ మీటర్స్. ఇక్కడ ఈ ఏరియాలో ఏడా అది ఆడ ఒకటి ఉంటుంది గాయస్, కాలువలాగా ఉంటుంది, ఆ కాలువ దగ్గర ఉన్నాడు అనిపిస్తుంది నాకు. ఇంటెన్షన్ కాదు ఒక నిమిషం వెళ్ళిపోదామా దగ్గరికి, ఇలా దూరం పెడదామా?
నాకేం
ఫస్ట్ చూద్దాం దూరం నుంచి, అంతే కదా అర్థమవుతుంది.
ఫస్ట్ దూరం నుంచి చూద్దాం. ఒకవేళ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అయితే
గర్ల్ ఫ్రెండ్ అయినా బాయ్ ఫ్రెండ్ చెప్తే అయిపోతుంది నాకు. ఇగో వాడు పర్సన్ నాకు సంబంధం లేదు, girl friend boy friend friendship ఆడి ఇష్టం. నా బాధ ఏంది రోడ్డు మీద ఇప్పుడు వాడు ఒక వాడుకు ఉంటుంది ఒకటి, అరే ఇది అది అని చెప్పి మంచి చెడు ఎందుకు ఇప్పుడు రోడ్డు మీద పుసుక్కునే వాడు తమాషా మాట్లాడేస్తే. రే మన బండి ఇది చూడు చూడు, మన బండినా? ఏదో కదా, కాదు కాదు సేమ్ మన బండిలా ఉంది కదరా. ఏడా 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 ఆయన టెన్షన్ మన బండే కాదు
ఏడా
ఎక్కడ అసలు
అది, కనబడుతుంది కదా. ఒక నిమిషం, అగోరా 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 అగోరా, ఓ మన బండేగా.
నాకు కనిపి ఎక్కడ్రా?
అయ్యా ఆడ చూడే,
లేరుగా, బండి ఒకటే ఉంది.
ఏ అది మనదా?
ఇటు పోయిర్రు, బండి ఉంది ఇక్కడ ఆగుదాం. కరెక్ట్ జూమ్ చేయమా, మన బండేనా?
ఇంకా జూమ్ అవుతుంది.
మందే మందే.
ఇప్పుడు ఆడికి పోదామా లేకపోతే ఏంది?
అక్కడ దాకా పోయి దూరం నుంచి కార్లోనే షూట్ చేద్దాము, ఇంటికి వచ్చాక చూపించి ఏంట్రా అని అడుగుదాం.
వాళ్ళు లేరుగా ఆడ.
బండి మనదే పక్కా, హండ్రెడ్ పర్సెంట్ మన డిజైన్ అది. ఫోన్ చేస్తున్నా.
హలో,
ఏడా Ravan?
బయట బయట ఉన్నాను, రోజు దగ్గరకు వచ్చాను.
ఏడా ఏడా
ఫ్రెండ్ గారిని కలవడానికి వచ్చాను.
ఏడా ఫ్రెండ్ రా?
దీంట్లో బయట వచ్చినా చెప్పన్నా.
అదేరా చిన్న ఇది ఏమంటారు, బండి అవసరం ఉందిరా, బండి బయటికి పోవాలి. ఎక్కడుందో నువ్వు కరెక్ట్ చెప్పు, నేను వస్తా ఆడికే.
లేదన్నా నేనే వస్తా, నేను వస్తా ఒక పది నిమిషాలు ఇంటికి వస్తా నేనే.
ఏడు పది నిమిషాలు వస్తా అంటే ఏడుందో రా.
ఆ ఫ్రెండ్ కల్లా నేను బయటకు వచ్చినా
ఏ ఫ్రెండ్ రా నీకెక్కడ ఫ్రెండ్ రా?
రెండు నిమిషాలు కలవడానికి చెప్తున్నాను.
అర్థం కాలే.
ఒక ఫ్రెండ్ ఉన్నాడన్న, వాని దగ్గరికి వచ్చిన, వస్తున్నా.
సరేరా జరా ఏదున్నా జర బండి అవసరం ఉంది, జల్దిరా, నేను అటు పోవాలి జర, జిమ్ అన్న వాళ్ళు కలుస్తా అంటారు, ఊకే కారు తీయలేకపోతున్నా, జర బండి అవసరం ఉంది జల్దిరా. పెట్రోల్ ఉందా బండ్లా?
ఆ, ఉందనుకుంటా అన్న, వస్తాను.
సరేరా మాట్లాడుకో మాట్లాడు. చూసినావా ఆడే మరి ఆడే ఏడ దాక్కుంటున్నాడు.
మళ్ళీ ఎటో పోతుండు మళ్ళీ.
పోతుండు పోతుండు ఎటో పోతుండు.
పోదాం ఫాలో అవుదాం.
మెల్లగా
కానీ కానీ పోదాం, దొరికిండ్రా గల్లిగాడు.
అత్త అత్త దాగా పట్టుకో దాగా. ఇగో ఇగో చూపి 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 ఆడు చూపి.
ఏ, చూపి చూపి చూపి.
అగో పోరి, అగో కనబడుతుంది అమ్మాయి. ఓ క్లారిటీ ఉందా?
గర్ల్ ఫ్రెండా?
ఓగో అదిగో వద్దు
అరే చిన్నగా పోదాం బా, మన కార్ని గుర్తుపట్టుకుని సైడ్కి వెళ్ళి వెళ్ళిపోదాం.
బ్యాగ్ బ్యాగ్ తీస్తున్నాం.
అస్సలు కాని పని బేబీ, వాడు పట్టేసుకో.
వాడు బ్యాగ్ తీసిందంటే
మనం ఇట్లా బ్యాక్ వెళ్ళిపోదామా? దొరకద్దు.
సరదాగా అట్లా పోదాం పా కార్లో.
వద్దు వద్దు, దొరికిపోతాం. దొరికి చూసేసాడు చూసేసాడు.
చూడరు బేబీ, ఎంతమంది కార్లు ఉంటాయి
స్పీడ్ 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 కొట్టాలా?
వాడా వాడా వాడా
కొంచెం మెల్లగా
స్పీడ్ కొట్టాలా?
మాటల్లో మాటల్లో ఉంటారు.
బావా.
ఓ వాడు తలకే కొట్టుకుంటాడు.
అరే వాడు మాటల్లో ఉంటాడు రా, పదరా.
పట్టు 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 స్పీడ్ కొట్టేసా.
స్పీడ్ కొట్టేద్దాం మామ, జూమ్ అవుట్ చేసి చూపి.
అది ఏంటి రోడ్డు మీద తమాషా?
ఏమో అవుతుంది.
జూ మెల్లగా జూమ్.
అయినా ఏం కాలే, మన లోపల కనబడం.
అరే విండో తీయకరా.
విండో తీయకరా, విండో తీయకరా, విండో వేయరా, విండో వేయరా.
అరే నువ్వు అరవకరా అరవకరా.
అరే విండో తీస్తాడేంది?
స్పీడ్గా తిప్పేసి తిప్పేసి.
చూసిండా చూసిండా?
చూడలే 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 మాట్లాడుతున్నాడు. అదిగో చేయి పట్టుకున్నాడు రా.
ఎవరిది?
మళ్ళీ ఒకసారి రౌండ్ పెట్టవచ్చు.
నేను మళ్ళీ చెప్తా మళ్ళీ చెప్తా మళ్ళీ చెప్తా.
ఓడి అమ్మ తమ్ముడు
చెయ్యి ఎందుకు పట్టుకుంటాడే, బ్యాగ్ ఎందుకు చెప్తుండే వాడు? ఎట్లా తెలుసా, ఇట్లా కొట్టుకుంటున్నాడు తలకాయ.
రసకుడు
నువ్వు చూసినా క్లియర్గా?
చూసినా.
నేను చూసినా క్లియర్, తలకాయ కొట్టుకుంటున్నాడు. ఏదో అవుతుంది నాకు తెలిసి. ఏదున్నా బేబీ, ఇగో మన దగ్గర ఉన్నాడు బేబీ, మన పంచాయతీ అయినా మనం చూసుకోవాలి.
అవునులేరా. ఏమో వాడు గర్ల్ ఫ్రెండ్ అయితే మనం ఏం తప్పుగా అనుకుంటామా చెప్పు?
అరే గర్ల్ ఫ్రెండ్ అయితే ఇట్లా ఎందుకు పెడతాడు రోడ్ మీద? ఆఫీస్ తీసుకురావచ్చుగా. మనమేనా, మనం అంత గలీజోరం కాదుగా, మనం అంత గలీజోరం కాదు.
ఏమో మనకి నీకు భయపడతాడు, నీకు భయపడతాడుగా.
ఇప్పుడు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్
ఆడ నుంచుని
నువ్వు అంత గలీజుడు కానీ నీకు భయపడతాడుగా రా.
పట్టుకొస్తే అరే మంచిదేరా ఉండని అని చెప్తా నేను కూడా. సరే వచ్చింది అనుకుంటే ఏ ఊరు నుంచి వచ్చిందో ఉండని ఒక రెండు రోజులు అని చెప్తా. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎవరు, ఆ పిల్ల అసలు ఎవరు, వాళ్ళ పేరెంట్స్ ఎతుకుతుర్రా అసలు ఆ పిల్ల ఏ నుంచి వచ్చింది, లగేజ్ పట్టుకొని
అదిగో
చూపి ఆమెను చూపి అటుంది
చూపి చూపి. నేను కొంచెం ముందు పోతా, ఏం కా ముంగల ఏం కనబడదులే, ముంగల ఏం కనబడదు. అటు చూపిరా అటు చూపిరా చూపిరా. అటు
కొట్టుకుంటారా ఏంది ఇద్దరు?
సరదాగా ముచ్చట అవుతుంది నాకు వాళ్ళిద్దరిని చూస్తుంటే.
ఏం ముచ్చట అవుతుంది?
వాడు పూగాడు చూస్తాడు వాడు.
మళ్ళీ ఒకసారి వీడియో కొట్టాలా?
ఇగో ఇగో ఒక పని చేద్దాం,
వద్దు వద్దు,
ఆ, పర
ఇట్లాకెళ్ళి చూసుకొని ఇంకెళ్ళు. చి ఇగో
అదే తుప్పట్లో వేస్తున్నారు పైన పాపం ఎవరు.
అరే ఆగరా, మంది మాట్లాడతారు.
తూ వాడు అలా ఉండు కాదు.
డోర్ చేయకు మొత్తం.
ఇగోరా యూటర్న్ తీసుకుని
అరే వాడు కారు గుర్తుపట్టాడు ఆరా, చెప్పు ఒక మాట, ఇన్సార్లు చెప్తున్నావు
అసలు కార్ చూసిండ వాడు.
వాడు టెన్షన్లో ఉంటాడు వాడు.
అసలు అసలు చూడు పోతా
వెళ్ళిపోదాం పారా,
మొత్తం ఫీజు కనబడదు. దేవుడా దేవుడా దేవుడా.
కనిపించదులే. ఆ పిల్ల ఆ పిల్ల ఒకవేళ కార్ని చూసినా గుర్తుపట్టదు, ఆమెకు తెలీదు. చూసిందారా ఆ పిల్ల?
చూసినా రేపు మాట్లాడతా, రేపు మాట్లాడదా.
ఈడ ఆపు, ఈడ కనిపిస్తుంది కొంచెం ముంగట ఆపంజు.
కనబడుతుందా?
ఏదో మాట్లాడుతున్నాడు.
ఏం మాట్లాడుతాడు?
ఇప్పుడు నన్ను బయటకు వదిలేస్తే నేను గట్టి గట్టిగా అరుస్తా ఈ అని.
కనబడుతున్నారా?
సరే ఇంటికి వెళ్ళి మాట్లాడదాం లేరా.
సరే సరే ఆగురా, మన ఇంటికి రా. వస్తాడు కదా, ఒకసారి ఇంటికి రా అని చెప్తా. వద్దులే ఇప్పుడు ఏం ఫోన్ చేయదు మళ్ళీ ఆడ ఏదో టెన్షన్ టెన్షన్ ఉన్నాడా.
ఏం వద్దులే పాపం, ఏ టెన్షన్లో ఉన్నాడో, ఇంటికి వెళ్ళిపోదాం.
సరే సరే కట్ చేయరా కట్ చేయరా.